హాయ్ అండి అందరికీ. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఈ గుడ్ న్యూస్ ఏంటి అనే విషయాన్ని గురించి సింపుల్గా మీకు వివరిస్తాను. ప్రస్తుతం రాష్ట్రంలో రైతులకు ఒక సమస్య అయితే ఉందండి. ఏంటంటే యూరియా అనేది కొరత. తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, మన ఏపీ రాష్ట్రంలో కావచ్చు, యూరియా కొరత అయితే అతి ఎక్కువగా ఉంది. ఈ యూరియా కొరత వల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి ఒక విషయాన్ని అయితే ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా జరిగిన కలెక్టర్ సమావేశంలో ఈ రైతులు యూరియాని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అయితే ఈ యూరియా వాడకాన్ని తగ్గించి దానికి ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా ఎరువుల్ని వాడకాన్ని ప్రోత్సహించేలాగా కలెక్టర్లకు సూచించడం జరిగింది. ఎందుకు? రైతులు అతి ఎక్కువగా యూరియా వాడటం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఇప్పటికే క్యాన్సర్ అనేది టాప్ 5 రోగాలలో ఒక రోగంగా ఉంది. యూరియా ఎక్కువగా వాడటం వల్ల ఈ టాప్ 5 నుంచి టాప్ 1కి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే యూరియా వాడిన ఉత్పత్తులను ఇతర దేశాలు వాటిని రిజెక్ట్ చేస్తున్నాయి, వాటిని వెనక్కి పంపించేస్తున్నాయి. మనం మిరప సాగులో ఎక్కువగా యూరియా వాడతాం. యూరియాని ప్రీవియస్గా చైనా గవర్నమెంట్ యూరియా వాడిన వస్తువులను చైనా గవర్నమెంటు అక్కడికి తీసుకొని వెళ్ళి కూడా మళ్ళీ రిటర్న్ చేసేస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళినాక టెస్టులు చేయడం జరుగుతుంది, రిటర్న్ చేసింది మిరపకాయల్ని. అలాగే ఏవైనా సరే పంటలు ఈ యూరియా వల్ల మనం పండించిన వాటిని యూరోప్ దేశాలు అయితే రేట్లు తగ్గించేస్తున్నాయి, వాటిని వెనక్కి పంపించేస్తున్నాయి. దీని స్థానంలో ఇంకేదైనా కొత్త రకం పంటల వైపు వాళ్ళు మొగ్గు చూపుతున్నారు. సో ఈ విధంగా మనకైతే ఈ యూరియా వాడిన వస్తువుల వల్ల ఎటువంటి లాభం లేదని చెప్పేసి మనకి గవర్నమెంట్ స్పష్టం చేస్తుంది. కానీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో యూరియా వాడితేనే పంటలు బాగా పండుతాయి, దీనివల్ల దిగుబడి వస్తుంది అనుకోవటం సరికాదని, దానికి సంబంధించినటువంటి వేరే అంశాలను వేరే ఆప్షన్లు కూడా వెతకాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే కలెక్టర్లకు సూచిస్తుంది. దానివల్ల రైతులకు అవగాహన కల్పించి ఈ రైతుల ద్వారా యూరియాని వాడకాన్ని తగ్గించాలని చెప్తుంది. ఇక్కడ మనకి పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో అతి ఎక్కువగా యూరియా వాడి గోధుమ పంటను సాగు చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ రాష్ట్రాలు ఈ యూరియాని బ్యాన్ చేశాయో, యూరియా వల్ల రోగాలు వస్తున్నాయని చెప్పి తెలుసుకొని ఆ యూరియాని బ్యాన్ చేశాయో, ఆటోమేటిక్గా అక్కడ ఉండే యూరియా సరుకు మొత్తం మన తెలుగు రాష్ట్రాలకు రావడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క పంటలో కూడా రైతులు యూరియాని యూజ్ చేస్తారు. దీనివల్ల అధిక రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం ఎన్నో వేల కేసులు అయితే కొత్తగా క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి. వీటిని తగ్గించాలనే ఉద్దేశంతో రైతులకు యూరియా వాడకాన్ని తగ్గించాలని చెప్పేసి చెప్పడం జరుగుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే ఈ యూరియా వాడకాన్ని తగ్గించడం వల్ల రైతులకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, రైతులకు ఒక ఆఫర్ ఇవ్వడం జరిగిందనమాట. ఎవరైనా సరే యూరియా వాడకాన్ని తగ్గిస్తే ఒక్కొక్క బస్తాకి 800 రూపాయల చొప్పున మీ అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు ఎలా అంటే, మీకు సపోజ్ 5 ఎకరాల పొలం ఉందండి. ఈ 5 ఎకరాల పొలంలో సంవత్సరానికి ఒక పంట పండిస్తారు. ఒక పంట పండిస్తే ఈ 5 ఎకరాలకి 10 బస్తాలు యూరియా కావాలి.
అయితే మీరు ఈ 10 బస్తాల యూరియాని మీరు ప్రతి సంవత్సరం ఉపయోగిస్తున్నారు, కానీ వచ్చే సంవత్సరం నుంచి ఈ 10 బస్తాలను మీరు తగ్గించుకొని 6 బస్తాలే కనుక ఉపయోగించి 4 బస్తాలు కనుక తీసుకోకుండా ఉన్నట్లయితే ఈ 4 బస్తాలకి 3200, అంటే ఒక్కొక్క బస్తాకి 800 రూపాయలు చొప్పున 3200 రూపాయలు అయితే మీ అకౌంట్లో వేయడం జరుగుతుందని చెప్పేసి రీసెంట్గా మన గవర్నమెంట్ అధికారులకైతే ఆదేశించడం జరిగింది. ఈ విధంగా మన రైతులకి ప్రోత్సాహకాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే రైతులు యూరియా వాడకాన్ని తగ్గిస్తే మన ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పేసి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. రైతులకు ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఖచ్చితంగా అది మనకి తెలిసిందే, తెలియకుండా విషయం లేదు. ఇక్కడ పురుగు మందుల కంపెనీలు బాగుపడతాయి, పురుగు మందుల షాపు యజమానులు బాగుపడతారు, గవర్నమెంట్ బాగానే ఉంటుంది. కానీ ఒక రైతుకు మాత్రమే అన్ని ఇబ్బందులు అని చెప్పేసి ప్రత్యక్షంగా తెలుసు. కానీ ప్రస్తుతానికైతే యూరియా వాడకాన్ని తగ్గించే ఉద్దేశంలో ఉంది. ఎందుకంటే ఆరోగ్యం అనేది మొదటి స్థానంలో ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యూరియా ఉత్పత్తులను తగ్గించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. భవిష్యత్తులో యూరియా వాడటం వల్ల పండించే పంటలను కూడా గవర్నమెంట్ కొనుగోలు చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. దీన్ని మనసులో ఉంచుకొని మనం యూరియా వాడకాన్ని తగ్గించి పండిస్తే పంటలు బాగుంటాయి, ఆరోగ్యం బాగుంటుంది, విదేశాలలో మన పంటలకు వచ్చే రేట్లు కూడా బాగుంటాయని చెప్పేసి మనకి గవర్నమెంట్ తెలియజేయడం జరుగుతుంది.